అందరికీ నమస్కారం. Welcome to Shakti Yoga Nilaya. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో ఒకరు అడిగారు వజ్రాసన గురించి క్లియర్గా చెప్పమని. సో మన టాపిక్ వచ్చేసి ఈరోజు వజ్రాసన. వజ్రాసన పేరులోనే వజ్రం ఉందన్నమాట. సో వజ్రం అనేది అన్ని స్టోన్స్లోకెల్లా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే వజ్రాసన వల్ల కూడా మన దేహం అనేది వజ్రం అంత స్ట్రాంగ్గా అవుతుంది రెగ్యులర్గా వజ్రాసన ప్రాక్టీస్ చేస్తే. ఈరోజు మనము వజ్రాసన వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఎవరెవరు వేయచ్చు, ఎవరెవరు వేయొద్దు, ఎప్పుడు వేయాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి వజ్రాసన బెనిఫిట్స్ చూద్దాం. వజ్రాసన వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మనకు ఫస్ట్ వజ్రనాడి అనేది మన నాడీస్లో ఉండే అన్ని ఒక మేజర్ నాడి అనమాట. అది యాక్టివేట్ అవుతుంది వజ్రాసన వల్ల. అలాగే స్పైన్ అనేది ఎరెక్ట్గా ఉంటుంది. మనం నార్మల్గా కూర్చున్నప్పుడు ఇలా వంగిపోవడం అలా చేస్తాము, బట్ వజ్రాసనలో వంగి స్పైన్ అనేది వంగకుండా ఉండడానికి, స్ట్రైట్గా కూర్చోవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. స్పైన్ ఎప్పుడైతే ఎరెక్ట్ చేస్తామో మనకి చెస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. చెస్ట్ ఓపెన్ అయినప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి. లంగ్స్ మనకి అంటే స్పేస్ అనేది లంగ్స్లో ఎక్కువ వచ్చినప్పుడు మనం తీసుకునే ఇన్హలేషన్ అండ్ ఎక్సలేషన్ కూడా ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే ఇన్హలేషన్ ఎక్కువైందో మనం తీసుకున్న ఆక్సిజన్ పర్సంటేజ్ పెరుగుతుంది. అలాగే ఎక్సేల్ చేసినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ కూడా మనకి ఎక్కువ అవుతుంది. సో మనకు in intaking and inhalation and exhalation రెండు లెంత్ పెరిగినప్పుడు మన బాడీలో ఉండే ప్రతి సెల్కి కూడా ఆక్సిజన్ అనేది ప్రాపర్గా అందడానికి హెల్ప్ అవుతుంది అనమాట. దాని తర్వాత మనకి వజ్రాసనాలో లోవర్ అబ్డామిన్లో ఉండే అన్ని ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి. అండ్ స్టమక్ దగ్గర ఉండే ఫ్యాట్ బర్న్ అవుతుంది, థైస్లో ఉండే ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది, లెగ్స్ కూడా స్ట్రెంథన్ అవుతాయి. అది కా అది మాత్రమే కాకుండా మనకి స్టమక్లో ఉండే హైపర్ అసిడిక్ నేచర్, కొందరికి చాలా అసిడిక్ నేచర్ ఉంటుంది, కొందరికి అల్సర్స్ కూడా ఉంటాయి, తర్వాత కొందరికి కొందరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. వీళ్ళందరికీ కూడా చాలా వరకు వజ్రాసన రెగ్యులర్గా వేస్తే హెల్ప్ అవుతుందన్నమాట అది క్లియర్ చేసుకోవడానికి. అది మాత్రమే కాకుండా డైజెషన్ సిస్టమ్ని చాలా బాగా యాక్టివేట్ చేస్తుంది వజ్రాసన. దాంతోపాటు మనకి ఫుడ్ తిన్న వెంబడే వజ్రాసనలో కూర్చుంటే కనుక మనకి డైజెషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. కొందరు ఫుడ్ తిన్నెంబడే వాక్ చేస్తే తొందరగా డైజెస్ట్ డైజెస్ట్ అవుతుంది అంటారు. కానీ ఫుడ్ తిన్న వెంబడే మనం వాకింగ్కి వెళ్తే డైజెషన్ ప్రాసెస్ అనేది తొందరగా జరగదు. ఎందుకు అంటే మనం ఫుడ్ తిన్న వెంబడే వాకింగ్కి వెళ్ళామనుకోండి, అప్పుడు మన లెగ్స్ యాక్టివేట్ అవుతాయి, బట్ మన స్టమక్ అనేది యాక్టివేట్ అవ్వదు. ఎప్పుడైతే లెగ్స్ యాక్టివేట్ అయినప్పుడు బ్లడ్ మొత్తం మనకి డైజెస్టివ్ సిస్టమ్కి వెళ్ళాల్సిన బ్లడ్ మొత్తం లెగ్స్కి స్ప్రెడ్ అవుతుంది. సో వాకింగ్ చేస్తే మనకి డైజెషన్ ప్రాసెస్ అనేది తిన్న వెంబడే వాకింగ్ చేస్తే డైజెషన్ ప్రాసెస్ అనేది స్లో అవుతుంది. అలా కాకుండా మనం తిన్న వెంబడే వజ్రాసనంలో కూర్చుంటే, వజ్రాసనాలో మనం రెండు లెగ్స్ ఫోల్డ్ చేసి కూర్చుంటాము. ఫోల్డ్ చేసి కూర్చున్నప్పుడు అక్కడ మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా స్లో అవుతుంది. అయిన తర్వాత మనకి ఏదైతే బ్లడ్ ఉందో అది డైజెస్టివ్ సిస్టంలో అక్యులేట్ అక్యుములేట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టంలో బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువైందో అప్పుడు డైజెషన్ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది. సో ఇలా డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివేట్ అవ్వడానికి వజ్రాసన హెల్ప్ చేస్తుంది. అది మాత్రమే కాకుండా లోవర్ అబ్డామిన్లో ఉండే ఆర్గన్స్ అంటే యూట్రస్ కానీ, మెన్స్ట్రేషన్ యూట్రస్ కానీ, తర్వాత కిడ్నీస్ కానీ, లివర్, ప్యాంక్రియాస్ అన్నీ కూడా బాగా యాక్టివేట్ అవుతాయి. దాంతోపాటు మెన్స్ట్రేషన్ సైకిల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు ప్రాపర్గా రావడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ మనము ఎక్కువగా వజ్రాసనాన్ని మెడిటేటివ్ పోస్చర్ లాగా యూస్ చేస్తాము. మనకి కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది వజ్రాసనంలో కూర్చోవడం వల్ల. అలాగే మెమరీ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, ఇవి వజ్రాసనం వల్ల ఉండే బెనిఫిట్స్. అండ్ కొందరు ఎవరెవరు వేయచ్చు, ఎవరెవరు వేయొద్దు అనేది, కొందరికి నీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, సివియర్గా. లైట్గా పెయిన్ ఉన్న వాళ్ళు పిల్లోస్ కానీ టవల్ కానీ పెట్టుకొని కొంచెం మేనేజ్ చేయొచ్చు. బట్ కొందరు సివియర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు నీ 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 రిలేటెడ్ ఇష్యూస్ చాలా సివియర్గా ఉన్న వాళ్ళు జా వేయొద్దు. అండ్ కొందరికి రాడ్స్ ఉంటాయి లెగ్స్లో, రాడ్స్ ఉన్న వాళ్ళు కూడా వేయొద్దు. అలాగే రీసెంట్గా అబ్డామినల్ సర్జరీస్ అయిన వాళ్ళు కూడా వజ్రాసన వేయొద్దు అనమాట. ఇప్పుడు మనం వజ్రాసన ఎలా వేయాలో చూద్దాం. రెండు లెగ్స్ స్ట్రైట్గా తీసుకోవాలి. ఓకే, స్పైన్ స్ట్రైట్. ఇలా కూర్చున్న తర్వాత ఫస్ట్ రైట్ లెగ్ తీసుకొచ్చి రైట్ హిప్ కింద పెట్టాలి. ఇలా నెక్స్ట్ లెఫ్ట్ లెగ్ తీసుకొచ్చి లెఫ్ట్ హిప్ కింద ఇలా ఇలా కూర్చోవాలి. ఇక్కడ స్పైన్ స్ట్రైట్. రెండు హ్యాండ్స్ థైస్ పైన తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూడండి, మనకి వెనకాల సైడ్ చూస్తే రెండు టోస్, ఇక్కడ టోస్ రెండు టచ్ అయ్యాయి. మనకి రెండు హీల్స్ మధ్యన స్పేస్ ఉంది. ఆ స్పేస్లో మనము కూర్చుంటున్నాం. అండ్ ముందుకు డౌన్ చేసినప్పుడు రెండు నీస్ మధ్యన కొంచెం గ్యాప్ ఉంటుందన్నమాట ఇలా. ఓకే, ఇప్పుడు ఇది వజ్రాసన కూర్చునే పద్ధతి. ఇది రెగ్యులర్గా అందరూ అంటే హెల్త్ లెగ్ రిలేటెడ్ ప్రాబ్లం ఏది ఉండని వాళ్ళకి వజ్రాసన ఇలా కూర్చోవచ్చు. ఒకవేళ కొందరికి యాంకిల్ పెయిన్, కొందరికి నీ పెయిన్ ఉంటుంది, వాళ్ళు ఎలా వేయాలి అనే దానికి ఒకసారి చూద్దాం. ఒక టవల్ తీసుకోవాలి అండ్ మన యాంకిల్స్ కింద పెట్టుకోవాలి. ఇలా యాంకిల్స్ కింద పెట్టుకొని కూర్చుంటే ఇలా కూర్చోవడానికి వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. మనం స్లోగా స్టార్టింగ్లో తక్కువ టైంతో స్టార్ట్ చేస్తాము. రోజు రోజు ప్రాక్టీస్ చేసే కొద్దీ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు యాంకిల్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి కాబట్టి సో మెల్లిగా మనకి అలవాటు అయితే టవల్ కూడా తీసేసేయచ్చు. ఇంకా నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏం చేయాలి, రెండు ఈ జాయింట్ మధ్యన పిల్లో అనేది అరేంజ్ చేసుకుంటే చాలా వరకు హెల్ప్ అవుతుంది. రెండు లెగ్స్ మధ్యన పిల్లో పెట్టుకొని కూర్చుంటే మనకి నీ పైన ఎక్కువ ప్రెజర్ పడదు. సో వాళ్ళు ఇలా కూర్చోవచ్చు. బట్ ఎక్కువ పెయిన్ వస్తుంటే కూడా అలాగే కూర్చోవడం అలా చేయొద్దు. ఫస్ట్ మన బాడీని మనం అర్థం చేసుకోవాలి. ఎలా అంటే మన బాడీ చెప్తుంది, నువ్వు ఇంతకంటే ఎక్కువ కూర్చోలేవు, కూర్చోవద్దు అని. అలా చెప్పినప్పుడు బ్యాక్ వచ్చేసేయాలి, మళ్ళీ నార్మల్గా కూర్చోవాలి. మళ్ళీ కావాలి అంటే మళ్ళీ వజ్రాసనంలోకి వెళ్ళేసి మళ్ళీ స్లోగా టైంని ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఇలా కూర్చుంటూ ఉంటే రెగ్యులర్గా వజ్రాసన ప్రాక్టీస్ చేస్తే వజ్రాసన వల్ల వచ్చే బెనిఫిట్స్ మనకు వస్తాయి. అండ్ ఇంకొకటి, మనము ఒకరోజు వజ్రాసనలో కూర్చొని ఇంకొక రోజు కూర్చోకుండా అలా కాకుండా daily one minute two minutes అలా ఇంక్రీజ్ చేస్తూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూర్చోవచ్చు. ఇంకా బాగా అలవాటైతే హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోవచ్చు, వన్ అవర్ కూడా కూర్చోవచ్చు. సో ఇది వజ్రాసన గురించిన డీటెయిల్స్. వజ్రాసనాన్ని ఎప్పుడైనా వేయచ్చు. దీనికి అంటే ఫుడ్ తిన్న తర్వాత, ఫుడ్ తినక ముందు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. మనం రెగ్యులర్గా ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, లేకపోతే టీవీ చూస్తున్నప్పుడు ఆర్ మామూలుగా మొబైల్ మాట్లాడుకుంటూ, అంటే మనం వజ్రాసన బెనిఫిట్స్ అట్లీస్ట్ పొందడం కోసం చెప్తున్నాను, మొబైల్ మాట్లాడుకుంటూ వజ్రాసన చేయమని కాదు. జస్ట్ మ్యాక్సిమం మీరు ఏదైనా ఒక ఆసనాలో ఉన్నప్పుడు ఆ ఆసన పైన కాన్సన్ట్రేట్ చేయడానికే ట్రై చేయండి. అప్పుడే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అలాగే మనం ఆసనాలో మన లోపల ఏమేం జరుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా నోటీస్ చేయడానికి తెలుస్తుంది అనమాట. అండ్ ఈ వీడియో మీకు చాలా వరకు హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. Thank you very much అందరికీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.